RG1 ఏరియాలో మంగళవారం నుండి మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ సమావేశాలు ప్రారంభం కానున్నట్లు GM లలిత్ కుమార్ ప్రకటించారు. సోమవారం మధ్యాహ్నం GM కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లలిత్ కుమార్ మాట్లాడుతూ, ఏరియా పరిధిలోని అన్ని గనులు, డిపార్ట్మెంట్లను సందర్శించనున్న మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీలు ప్రత్యేక సమావేశాల ద్వారా కంపెనీ స్థితిగతులు, మార్కెట్లో ఎదుర్కొంటున్న సవాళ్లు, ఆర్థిక పరిస్థితులు తదితర అంశాలను కార్మికులకు క్షుణ్ణంగా వివరించనున్నట్లు చెప్పారు. ప్రధానంగా వ్యయాన్ని తగ్గించి రక్షణతో కూడిన ఉత్పత్తిని పెంచుకోవాలనేది మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ ముఖ్య ఉద్దేశమని వివరించారు.
కంపెనీ పరిస్థితులు, ఒక మనము ఉత్పత్తి చేయడానికి అవుతున్న ఖర్చులు, మనం అమ్ముతే అయితే వస్తున్న ఎంత వస్తున్నది, లాభాలు నష్టాలు కానీ, అట్లనే లోపాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, సరి చేసుకోవాల్సిన ఎక్కడెక్కడ ఉన్నాయి, అట్లనే ఈ మార్కెట్ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వీటన్నిటిని కూడా వివరంగా చర్చించడం జరిగింది. కార్పొరేట్ నుంచి ఇట్లా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ అట్లా జరిగింది. ఏరియా ప్రతి గని యొక్క ప్రతి పని మైన్లో కూడా ఉత్పత్తి ఖర్చు ఎట్లా ఉంది, అమ్మకం ధర ఎంత వస్తున్నది, లాభము నష్టము, లోపాలు సరి చేసుకోవాల్సినవి, ఇవన్నిటిని చర్చించడం జరిగింది. రేపటి నుంచి అన్ని గనుల మీద, డిపార్ట్మెంట్ల మీద కూడా ఈ మల్టీ డిపార్ట్మెంట్ కమిటీలు విజిట్ చేసి వర్కర్లు, సూపర్వైజర్లు, అధికారులు, యూనియన్ ప్రతినిధులతో ఇది మరింత వివరంగా చర్చించబోతున్నాం. చేసుకొని వాళ్ళ నుంచి సలహాలు తీసుకోవడం కానీ, ఇటు మేనేజ్మెంట్ యొక్క అబ్జర్వేషన్స్ కానీ చెప్పి ఇటు మెరుగుపరచడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గత మల్టీ డిపార్ట్మెంట్ తర్వాత GDK 11 ఇంక్లైన్లో మూడో కంటిన్యూస్ మైన్ పెట్టాలని సలహా వచ్చింది. చైర్మన్ గారు చెప్పిన మీదట ఈ నెలలో దానిని టెండర్లు ఫ్లోట్ అవుతున్నాయి. మా అంచనా సుమారు అది కనుక చేసినట్టే 110 కోట్లున్న నష్టాన్ని ఒక 50-60 కోట్ల నష్టం తగ్గించే అవకాశం ఉంది. ఈ రకంగా మల్టీ డిపార్ట్మెంట్ల ద్వారా ఖర్చును తగ్గించుకుంటూ ఉత్పాదకతను పెంచుకుంటూ వివిధ రకాల చర్యలు తీసుకునే యొక్క కార్యక్రమం రేపటి నుంచి కూడా మొదలవుతుంది.
AITUC branch కార్యదర్శి ఆరెల్లి పోషం మాట్లాడుతూ, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కార్మికుల ఆలోచనలు మార్చి బాధ్యతల పట్ల అందరిలో అవగాహన కల్పించేందుకు మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ సమావేశాలు దోహదపడతాయని అన్నారు. ప్రమాదరహిత ఉత్పత్తి సాధనకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. కంపెనీని కాపాడుకునే బాధ్యత కార్మికులు, అధికారులపైనే ఉందని చెప్పారు.
మల్టీ డిపార్ట్మెంటల్ ప్రోగ్రాం సింగరేణిలో గత 7-8 సంవత్సరాలు నడిపినటువంటి పరిస్థితులలో లాస్ట్ ఇయర్లో C&MD గౌరవనీయులు బలరాం గారు వారు నిర్ణయం తీసుకొని మల్టీ డిపార్ట్మెంట్ ప్రోగ్రాములు సింగరేణి కంపెనీకి కార్మికులను ఉద్దేశించి కార్మికుల యొక్క ఆలోచన తీరు మార్చే విధంగా కంపెనీ మీద పడుతున్నటువంటి భారము, లాభ నష్టాలు, ప్రొడక్టివిటీ మీద వచ్చేటువంటి ఆదాయ నష్టాల మీద మల్టీ డిపార్ట్మెంటు ఈ యొక్క సింగరేణిలో మంచిగా పనిచేస్తున్న ఉద్దేశంతో లాస్ట్ ఇయర్లో కూడా సింగరేణి వ్యాప్తంగా అలాగే RG1 ఏరియాలో మల్టీ డిపార్ట్మెంట్ ప్రోగ్రాంలు డిపార్ట్మెంట్ల మీద బాయిల మీద జరిపి మనకు వస్తున్నటువంటి RG1లో వస్తున్నటువంటి లాభము నష్టము, మెటీరియల్ ఎంత వస్తుంది, ఎంత పోతుంది, ఎంత ఖర్చు అవుతున్నది అనేది కూడా మల్టీ డిపార్ట్మెంటల్ ద్వారానే ప్రతి కార్మికునికి అధికారికి తెలియపరచవలసింది ఉన్నది, తెలియపరుస్తూ ఉన్నారు. దీనికి AITUC తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మల్టీ డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ను ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తూనే ఉన్నాము. ఈ సంవత్సరం ఉన్నటువంటి మనకు నిర్దేశించినటువంటి ప్రొడక్షన్ 72 మిలియన్ లక్షల టన్నుల బొగ్గును మన RG1కు సంబంధించినటువంటి లక్ష్యాలను అధిగమిస్తూ కార్మికులకు ఎలాంటి చిన్న దెబ్బ తాకకుండా అండర్ గ్రౌండ్ల మైన్లో కానీ ఓసీలో కానీ ఎలాంటి అపాయం జరగకుండా మంచి యంత్రం ఇక్కడ 2 కంటిన్యూస్ మైనర్స్ ఉన్నాయి. GDK 11 ఇంక్లైన్లో ఎల్హెచ్డీలు, SDL కూడా ఇక్కడ 1 ఇంక్లైన్లో 2 ఇంక్లైన్లో 2Aలో నడుస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా ప్రమాదాలకు తావియకుండా మంచి ప్రొడక్షన్ తోటి, ప్రొడక్టివిటీ తోటి నాణ్యత గల బొగ్గును తీసుకొని ముందుకు పోయి మన కంపెనీ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని వివిధ రంగాలలో కూడా మన కంపెనీ పోతూ ఉంది. అలాగే ఇప్పుడు ఇలా సోలార్ విద్యుత్తు కూడా STPP లాంటి మన కంపెనీకి ఇంకా ముందుకు పోతుంది. కాబట్టి మన కంపెనీని కాపాడుకునే బాధ్యత కార్మికుల పైన, అధికారుల పైన, పాత్రికేయులు కూడా ఉన్నదని తెలియపరుస్తూ.
అంతకుముందు కార్మికులు వారి కుటుంబాల సంక్షేమం పట్ల యాజమాన్యం చేపడుతున్న చర్యలను డీజీఎం పర్సనల్ రవీందర్ రెడ్డి తెలుపగా, కంపెనీ స్థితిగతులను, మార్కెట్ ఆర్థిక పరిస్థితులను ఏజీఎం ఐఈడి ఆంజనేయ ప్రసాద్ వివరించారు. ఈ కార్యక్రమంలో ఏరియా పరిధిలోని ఆయా విభాగాల అధికారులు పాల్గొన్నారు.